Audio Jungle.
నిన్న టీఆర్ఎస్ ఆఫీస్లో నిన్న జరిగిన ఒక్కసారి పత్రికలో వచ్చిన ఫోటోలు చూడండి మిత్రులారా. ఇక్కడ ఎమ్మెల్యేలు అంతే ఎగబడ్డారు, ఎవరు తక్కువ లేరు. ప్రకాష్ గౌడ్ 200 కోట్ల ఆస్తి మినిమం ఉంటుంది. పక్కన కిషన్ రెడ్డి 500 కోట్ల ఆస్తి ఉంటుంది. ఈ పక్కన రాజేందర్ రెడ్డి నారాయణపేట ఎమ్మెల్యే, ఆయన వందల కోట్ల ఆస్తిపరుడే. ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరు కూడా పేద ఎమ్మెల్యేలు ఎవరు లేరు. ఇక్కడ అందరూ ధనవంతులు, అత్యంత ధనవంతులు ఉన్నారు. ఈ ధనవంతులు అత్యంత ధనవంతులు ఈ డబ్బాలకు ఎగబడుతున్నారు. ఈ డబ్బాలో టీఆర్ఎస్ సామాగ్రి ఎంత వస్తుంది ఈ డబ్బాలో మీరు చెప్పండి? 2000 రూపాయలు 3000 రూపాయలు పెడితే జెండాలు కండువాలు అందులో నిండిపోతాయి. 2-3 వేల రూపాయల కోసం ఎమ్మెల్యేలు ఎగబడి డబ్బాలు తీసుకుంటారా? మీరు ఆలోచన చేయండి. ఒక్కొక్క డబ్బాలో ఈ సభ కోసం ఒక్కొక్క ఎమ్మెల్యేకు కోటి రూపాయలు ఇచ్చింది కేసీఆర్. ఆ కోటి రూపాయల డబ్బాలే ఈ డబ్బాలు. ఇవి 2000 3000 కోసం ఎమ్మెల్యేలు పోయి లైన్లో నిలబడతారా? మీరు ఇక్కడున్న పాత్రికేయ మిత్రులు మీరు లాజిక్ ఆలోచన చేయండి. ఇట్లాంటి కాటన్ డబ్బా తీసుకురండి, దీంట్లో మీరు జెండాలైనా పెట్టండి, కండువాలైనా పెట్టండి, టోపీలైనా పెట్టండి. 2-3 వేల రూపాయల కంటే ఎక్కువ సామాగ్రి ఈ కాటన్ డబ్బాలో పడుతుందా? ఈ కాటన్ డబ్బాకు ఇగో ఈ పక్కన గన్మెన్లు మోస్తుర్రు. ఎంత పక్కడిబందీగా సీల్ చేసిండ్రో చూడండి. ఇక్కడ చూడండి, ఎంత పక్కడిబందీగా టేప్ వేసి 4 దిక్కుల టేప్ వేసి పక్కడిబందీగా వీటిని సీల్ చేసి ఇచ్చిండ్రు. 2-3 వేల రూపాయల కాటన్ డబ్బా గన్మెన్లు మోస్తారా? గన్మెన్లు ఎక్కడైనా గన్మెన్లతో మేము కూడా, మాకు గన్మెన్లు ఉన్నారు, ప్రభుత్వ అధికారులు ఉన్నారు, మా షబ్బీర్ భాయ్కి 10-12 మంది, మేము కనీసం మా డైరీ కూడా ఇయ్యం గన్మెన్ల చేతికి. వాళ్ళు ఉద్యోగ ధర్మం నిర్వహించాలి తప్ప ఎమ్మెల్యేల యొక్క డబ్బాలు మోపించిందంటే ఈ ప్రజాప్రతినిధుల మీద క్రిమినల్ కేసులు పెట్టాల్సిన అవసరం లేదా? పోలీసుల ఆత్మగౌరవం దెబ్బతినదా? గన్మెన్లతోటి దీనికి తుపాకుల పహారా ఎందుకు ఈ డబ్బా కన్నా నేను అడుగుతున్నా. ఈ డబ్బు ఎంత, ఈ డబ్బాలో పెట్టిన టీఆర్ఎస్ సామాగ్రి ఎంత, దీని విలువ ఎంత, దీని బిషాత్ ఎంత? దీనికి ఇంతమంది ఎమ్మెల్యేలు ఎగబడి క్యూలో నించొని సంతకాలు పెట్టి డబ్బాలు తీసుకున్నారంటే దీని వెనకాలన్న మతలబు ఆలోచన చేయండి. ఒక్కొక్క డబ్బాలో నిన్న కొంగరకలాన్లో జరగబోయే సభ కోసం నియోజకవర్గానికి కోటి రూపాయలు ఇచ్చిండు జనాల తరలింపు కోసం. మీరు ఏమైనా ఖర్చు పెట్టుండ్రి జనాలు తగ్గొద్దు అని. నిన్న ఒక్కరోజే 100 కోట్ల రూపాయలు టీఆర్ఎస్లో పంపిణీ జరిగింది. టీఆర్ఎస్ కార్యాలయంలో ముఖ్యమంత్రి గారి సమక్షంలో, సంతోష్ గారి సూపర్విజన్లో, రాజ్యసభ సభ్యుడు సంతోష్ రావు గారు అక్కడ ఉండి ఒక్కొక్క ఎమ్మెల్యేతో సంతకం తీసుకొని ఒక్కొక్కరికి కోటి రూపాయలు నిన్న పంపిణీ జరిగింది. ఇంత విచ్చలవిడిగా కోట్ల రూపాయలు పంపిణీ జరుగుతుంటే నిఘా సంస్థలు ఏం చేస్తున్నాయి?
కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలైన ఇన్కమ్ ట్యాక్స్ ఏం చేస్తుంది? ఈడీ ఏం చేస్తుంది? కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందని మేము అడుగుతున్నాం. ఇవాళ ఎందుకు కేసీఆర్ గారు పదే పదే మోడీ ముందు మొకరిల్లుతున్నాడు? ఇలాంటి తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి రేపు ఎన్నికలల్లా ఏ నేరం చేసైనా నెగ్గడం కోసం చేస్తున్న వ్యవహారంలో భాగంగానే ఇవాళ కేసీఆర్ గారు ఇలాంటి వ్యవహారాలతో ముందుకెళ్తున్నాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా డిమాండ్ చేస్తుంది, విచారణ సంస్థలు తక్షణమే ఇక్కడ ఎవరెవరు ఎమ్మెల్యేలు, ఎవరెవరు పార్టీ నాయకులు ఈ డబ్బాలు తీసుకెళ్ళిండ్రు, కార్టన్ డబ్బాలు, పూర్తిగా సీలేసిన డబ్బాలు, వీటికి వచ్చిన సొమ్ము ఎక్కడిది, ఈ సొమ్ము ఎక్కడికి పోయింది, దీని వెనకాల జరిగిన తతంగం మీద మొత్తం విచారణ చేయాలి. అదేవిధంగా గన్మెన్లతోని ఈ డబ్బాలు మోపించినందుకు ఈ ప్రజాప్రతినిధుల మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. మూడవది.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.